సుప్రీంకోర్టు నుండి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన నిర్ణయం వచ్చింది. Postal ballot once election process start అయిన తర్వాత మేము ఇంటర్ఫియర్ అవ్వమని సుప్రీంకోర్టు కూడా, హైకోర్టు ఏదైతే చెప్పిందో సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అంటే నేను ఇంతవరకు కోర్టులు అనేవి ఉన్నత స్థానాలు, అత్యున్నత స్థానాలు, అంటే అత్యున్నతమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్, జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ అని నేను అనుకున్నాను. కానీ కోర్ట్స్ కూడా కొన్ని పరిధులు ఉన్నాయి, లిమిటేషన్స్ ఉన్నాయి అన్న విషయం నాకు విని నాకు ఆశ్చర్యం వేసింది. బట్ ఎనీవే, YSRCP పార్టీగా మనం చేయాల్సింది ఏంటంటే, మనల్ని ఒక యుద్ధంలోకి పంపించి ఎదురువాడికి కత్తిచ్చి మనకి దువ్వెనొచ్చి కత్తి యుద్ధం చేయమన్నారు అనుకోండి, అది అన్యాయం, ఇది అక్రమం, చాలా అన్యాయం, అక్రమం అది. ఎదురువాడికి కత్తి ఇచ్చారు, మనకి దువ్వెనిచ్చారు, కత్తి యుద్ధం చేయండి అన్నారు. ఆత్మరక్షణ కోసం మనకి తప్పదు, ఆ దువ్వెనతోనే కత్తి చేతిలో ఉన్నవాడిని ఎదుర్కోవాలి, తప్పదు. మనకి ఆత్మరక్షణ లేదని చంపేస్తాడు, వాడి చేతిలో కత్తి ఉంది అని చంపేస్తాడు, మన చేతిలో దువ్వెన మాత్రమే ఉంది. అన్యాయంగా బరిలోకి దింపారు మనల్ని, ఫైట్ చేయాలి. కాబట్టి ఇక జరిగింది అది జరిగిపోయింది. దాని సంగతి ఎలక్షన్ ప్రాసెస్ తర్వాత ఏమన్నా అవకాశం ఉంటే దాన్ని చూద్దాం. ఎందుకంటే ఆ సుప్రీంకోర్టులో కూడా అది మేము ఇన్వాల్వ్ అవ్వమంటే ఇంకా ఇక దాన్ని మనం ఎట్లా ఎదుర్కోవాలనేది తర్వాత మనం ఆలోచించాలి. బట్ ఎనీవే, ఆ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో అది నాకు అర్థం కాలేదు. ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయితే మేము don't interfere అన్నారు వాళ్ళు. మరి మిగతా వాటిలో బాగానే ఇన్వాల్వ్ అవుతున్నారుగా. ఇప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరుగుతుంది, ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ ఎలాగో ఇండిపెండెంట్ బాడీనో, యూపీపీఎస్సి, ఏపీపీఎస్సి ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ బాడీలు. అవి రిక్రూట్మెంట్లు కూడా రాజకీయ పార్టీల కింద పనిచేయవు, అవి ఇండిపెండెంట్ పార్టీలు. ఎలక్షన్ కమిషన్ ఎలాగో ఒక ఇండిపెండెంట్ పార్టీయో, ఇండిపెండెంట్ వ్యవస్థనో, అవి కూడా ఇండిపెండెంట్ వ్యవస్థను రిక్రూట్మెంట్ ప్రాసెస్. బట్ అక్కడ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చి ప్రాసెస్లో ఉండంగా రిక్రూట్మెంట్కి బ్రేక్ వేసిన హైకోర్టు, రిక్రూట్మెంట్కి బ్రేక్ వేసిన సుప్రీంకోర్టు అని బాగానే ఆపుతున్నారుగా. ఉద్యోగుల రిక్రూట్మెంట్ బాగానే ఆపుతున్నారు. అడ్మిషన్ ప్రాసెస్ నడుస్తూ ఉండగా అడ్మిషన్స్ ఆపేసిన సుప్రీంకోర్టు, నీట్ ఎగ్జామ్ అయిపోసిన సుప్రీంకోర్టు, చదువుకునే పిల్లలకి, వ్యవస్థలకి, ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకి ప్రతి దాంట్లో మీ చేతులు పెట్టే అధికారం మీకుంది. ప్రాసెస్ స్టార్ట్ అయినా సరే ప్రాసెస్ మధ్యలో కూడా మీరు బ్రేక్లు వేసే అవకాశం ఉంది. కానీ ఎలక్షన్ ప్రాసెస్కి బ్రేక్లు వేసే ఎలక్షన్ మీకు ఆ రైట్ మీకు సుప్రీంకోర్టులకి లేదు అని వాళ్ళే చెప్పారు అని ఏం మరి that something is very strange అది. ఓకే, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి? అసలు సుప్రీంకోర్టుకి అధికారాలు ఎవరు ఇవ్వాలి, వీళ్ళకి అధికారం ఇవ్వాలి, ఇవన్నీ ఎవరు చేస్తారంటే చివరికి రాజకీయ నాయకుడు చేసేవే ఇవన్నీ. మన దేశంలో గుడుల్ని రిఫర్మేషన్ తీసుకొచ్చినటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు, వ్యాపారాలని రిఫర్మేషన్ తీసుకొచ్చిన రాజకీయ నాయకులు ఉన్నారు, విద్యని వ్యాపారం చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ రాజకీయ వ్యవస్థను బాగు చేసిన రాజకీయ రిఫార్మిస్ట్ ఇంతవరకు రాలే. మన భారతదేశంలో రాజకీయ వ్యవస్థని రిఫర్మేషన్ తీసుకొచ్చే నాయకుడు ఇంతవరకు రాలే. అది వచ్చిన రోజు మన దేశం బాగుపడింది. మిగతా వాళ్ళు ఎంతమంది అన్నా సరే మేము ప్రధానమంత్రులు మొత్తం మేము దానికి గొప్ప దీనికి గొప్ప అని చెప్పి డబ్బాలు కొట్టుకోవడమే తప్ప, nobody is greater than until a prime minister who changes the political system in India. That day he will be great. Otherwise all these politically appointed and electorally elected prime ministers are not such a great. All the prime ministers are same, not so great. ముఖ్యంగా Narendra Modi గారిని నాకు దేవత పంపించింది అని చెప్తున్నారు. We appreciate, ఆయనకి భక్తి ఉంది, దేవత పంపించింది. మీకు దేవత పంపిస్తే ఓ పని చేయండి, రాజకీయ నాయకులకి సంబంధించిన ఈ రాజకీయ వ్యవస్థను మార్చండి మీ దేవతను అడిగి. ప్రైమ్ మినిస్టర్ గారు please change the political system. ఇది పొలిటికల్ సిస్టమ్ అంటే ఇప్పుడు ఇక్కడ ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టీఐ వ్యవస్థ ఉంది. ఆర్టీఐ వ్యవస్థ ఎవరినైనా సరే ఆర్టీఐ వేసి నువ్వు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, కానీ రాజకీయ నాయకుడికి ఇన్ఫర్మేషన్ ఆర్టీఐ వేయకూడదని నిర్ణయాలు తీసుకున్నారు వీళ్ళే తీసుకున్నారు. రాజకీయ నాయకుడికి ఆర్టీఐలో కిందకి రారని. అది యాక్చువల్ కాంగ్రెస్ వాళ్ళు పెట్టినా సరే ఈయన వీళ్ళు వచ్చి ఎత్తేసారు దాన్ని. ఓకే, అదొకటి పెట్టారు వీళ్ళు. క్రిమినల్ రికార్డు ఉంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగులకి ఎలిజిబుల్ కాదు, కానీ ఎమ్మెల్యేకి ఎంపీకి మాత్రం మీరు పోటీ చేయొచ్చు. దాన్ని మార్చరు. ఏ రిఫార్మిస్ట్ వచ్చి మారుస్తాడు దాన్ని? గవర్నమెంట్ క్రిమినల్ రికార్డు ఉంటే నువ్వు గవర్నమెంట్ ఉద్యోగి ఎలా ఎలిజిబుల్. మరి క్రిమినల్ రికార్డు ఉంటే you can become MLA, MP, minister ఎవరన్నా అవ్వచ్చు. Who will change that? ఈ రిఫర్మేషన్ తీసుకురండి దేశంలో. కోర్టులకు కూడా కోర్టులు కూడా మేము ఇంటర్ఫియర్ అవ్వంటే ఇంకెవరు? ఎలక్షన్ కమిషన్ ఎవరు అపాయింట్ చేశారు? ఎలక్షన్ కమిషన్ ఎవరు అపాయింట్ చేసింది? ఒక రాజకీయ నాయకుడు అపాయింట్ చేస్తాడు దాన్ని. ఎలక్షన్ కమిషన్ ఏమన్నా ఐఏఎస్ ఆఫీసరా? ఎగ్జామ్ రాసి వచ్చాడు ఆయన ఏమన్నా? He is appointed by Rashtrapati, president of India, with the recommendation of 3 selection committee అని. అది కూడా ఒక పెద్ద ఘోరం. అది 3 సెలక్షన్ కమిటీ అని చెప్పి పెడతారు. దాంట్లో ప్రైమ్ మినిస్టర్, ఇద్దరు ప్రైమ్ మినిస్టరు, ఒక క్యాబినెట్ మినిస్టరు, ఒక అపోజిషన్ నాయకుడు ఉంటారు. ఈ అపోజిషన్ నాయకుడిని ఎందుకు పెట్టారు?
ఎందుకు పెట్టారండి అపోజిషన్ నాయకుడిని? ముగ్గురు మీరు అప్పుడు అపోజిషన్ వాళ్ళకి కూడా మీ అవకాశం ఇవ్వాలంటే ఇద్దరు అపోజిషన్ నుంచి, ఇద్దరు రూలింగ్ పార్టీ నుంచి నలుగురిని పెట్టాలి. నలుగురిని పెట్టి మీరు నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఇద్దరు, ఒక ప్రైమ్ మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్ అంటే ఇద్దరు ఒక పార్టీకి చెందిన వాళ్ళు, ఒక అపోజిషన్ నాయకుడు. ఇప్పుడు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అపోజిషన్ నాయకుడు ఏత్త నేను ఒప్పుకోనంటే ముగ్గురులో ఇద్దరు ఒప్పుకుంటే చాలని దొబ్బేయమంటారు ఈయన్ని. ఊరికే పేరుకి పెట్టారు అపోజిషన్ వాడిని. నువ్వు నిజంగా ఇదిగో రూలింగ్ పార్టీ వాడు, రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేస్తారు కాబట్టి అపోజిషన్ వాళ్ళని కూడా మీరు పెట్టాలి అని మీకు నిజంగా రూల్ పెట్టాలంటే ఏం చేయాలి? అపోజిషన్ నుంచి ఇద్దరు, రూలింగ్ పార్టీ నుంచి ఇద్దరు పెట్టినప్పుడు ఇదిగోండి ఈ నిర్ణయం తప్పు, ఇతను కాకుండా వేరే వాళ్ళని పెడదామని అపోజిషన్ వాళ్ళు అన్నప్పుడు, వీళ్ళిద్దరు ఒక మాట అని వాళ్ళిద్దరు ఒక మాట అన్నప్పుడు అప్పుడు న్యూట్రల్ క్యాండిడేట్ వస్తాడు. ముగ్గురిని పెట్టి వాళ్ళ ఇద్దరు గవర్నమెంట్లో వాడు, ఒకటి అపోజిషన్ వాడు ఉన్నప్పుడు అపోజిషన్ వాడి మాటకి వాల్యూ ఏందండి? ఏదో ఎంత పొలిటికల్ సిస్టమ్ అంతా జిమ్మిక్కులు, అంతే జిమ్మిక్కులు చేసి పాటు నొక్కుతున్నారు మొత్తం. ఓకే ఓకే, కింద ల్యాప్టాప్ చూస్తున్నా, కింద చూసుకుంటున్నాడు అనుకోకండి మధ్య మధ్యలో. ఓకే, కింద ల్యాప్టాప్ ఉంది, దాన్ని చూసి చదువుతున్నా. ఓకే, సో అదొకటి. సో సాడ్. సరే, ఇంక మనం చేసేది ఏం లేదు. మనం చేయగలిగింది ఏంటంటే మన YSRCPకి సంబంధించినటువంటి, నేను అదే చెప్పింది ఏంటంటే మన చేతిలో దువ్వెనున్నప్పుడు ఎదురుడి చేతిలో కత్తి ఉన్నా సరే ఆత్మరక్షణ కోసం ఫైట్ చేయాలి తప్పదు. మీరు జాగ్రత్తగా ఏజెంట్ల చేతిలో ఉంది ఇప్పుడు, ఆ ఉన్న లిమిటెడ్ స్కోప్ని బట్టి మీరు ఏజెంట్లు గట్టిగా ఫైట్ చేయండి. YSRCPకి సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఇంక దాని సంగతి మర్చిపోండి. అది అన్యాయం జరిగింది మనకి, ఇది అన్యాయమే, పక్కా అన్యాయం జరిగింది అది. ఓకే, ఆ అమెండ్మెంట్ తీసుకురావటం అనేది ఈ దేశంలో ఎక్కడన్నా జరిగిన అన్యాయం ఏమైనా ఉంది, రాజకీయ వ్యవస్థలో జరిగిన అతిపెద్ద అన్యాయం ఏముందంటే ఇదే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు అనుకూలంగా రూల్స్ మార్చుకొని కౌంటింగ్కి తీసుకెళ్ళిపోవటం అంటే ఈ దేశంలో జరిగిన అతిపెద్ద. ప్రైమ్ మినిస్టర్ Narendra Modi గారు, please listen my video, please all the intelligence departments, all the intelligence departments, national, state, all the intelligence departments, please send my video to Narendra Modi garu. This is biggest, biggest injustice that happened to YSRCP in Indian history, because you changed the rules after election process. You changed the rules after election, after elections are over. This is injustice to YSRCP. Please send my video to Narendra Modi garu. Is injustice to YSRCP 100%.
Okay, whatever the rules you want to change, you should change before election. Election process అయిన తర్వాత కోర్టులో ఇంటర్ఫియర్ అయినప్పుడు what the hell, కోర్టులో ఇంటర్ఫియర్ అయినప్పుడు what hell is this changing the rules? Changing the rules, that is the importance of an election process. When the court is not interfering, once the election process starts, what is the hell these people are changing the rules? I'm talking to this election process, election commission. What hell is this? కోర్టులో మేము ఇంటర్ఫియర్ అవ్వమన్నారు. ఎందుకు? ఎలక్షన్ ప్రాసెస్కి అంత వాల్యూ ఉంది. నువ్వు ఎలా మారుస్తావు చట్టాలని, ఎలా మారుస్తావు రూల్స్, ఎలా మారుస్తావు? ఎలక్షన్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ ముందు నువ్వు రూల్స్ ఎలా మారుస్తావు? ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మార్కులు వేసేటప్పుడు రూల్స్ మారిస్తే పాస్ అయ్యేవాడు ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అయ్యేవాడు పాస్ అవుతాడు. This is the minimum common sense, minimum common sense. But you are changed, you are done injustice. Okay, we are leaving it to the God. This is truly injustice ఈ పర్టికులర్ పాయింట్లో. ఓకే, ఎలా కౌంటింగ్కి వెళ్ళినటువంటి మన ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో, మన కౌంటింగ్కి వెళ్ళినటువంటి ఏజెంట్లు జాగ్రత్తగా ఉండండి. మీరు ఫస్ట్ కనీసం అంటే ఇంజస్టిస్ జరుగుతుంది మనకి, మీరు చేయాల్సింది ఏంటంటే, YSRCP ఏజెంట్లు మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు అందరికంటే ముందు వెళ్ళండి. కౌంటింగ్ 8 గంటలకు స్టార్ట్ అయితే మీరు అర్ధరాత్రి 4 గంటలకు వెళ్ళి నిలబడండి అక్కడ. ఎందుకంటే మనకి ఇంజస్టిస్ చేస్తున్నారు అనేది ఒకటి మీకు అర్థమైంది. మీరు you should be the first person అక్కడ. మీరే ఫస్ట్ పర్సన్ ఎవరైనా ఉండాలంటే YSRCP కౌంటింగ్ ఏజెంట్ అక్కడ ఫస్ట్ పర్సన్ ఉండాలి. And you should be the last person to leave. అందరు అయిపోయేంత వరకు మీరు లాస్ట్ రండి. ఈ మధ్యలో ఒక్క గ్యాప్ ఇచ్చినా సరే కొట్టేటట్టుకున్నారు. మీరు ఫస్ట్కి వెళ్ళండి, మీరు లాస్ట్కి రండి. అదర్వైజ్ ఒక చిన్న గ్యాప్ ఇచ్చినా కొట్టేటట్టుకున్నారు. జాగ్రత్తగా ఉండండి. Okay, vote counting begins with, ఇప్పుడు ఓట్ కౌంటింగ్ అనేది దానికి ఒక ప్రాసెస్ ఉంది. వాళ్ళు ఏదో నంబర్ ఏదో టాలీ చేస్తారు, అది గ్యారంటీ, అది పక్కా చూడండి, అది టాలీ అవుతుందా లేదో, ఒక నంబర్ ఏదో కోడ్ నంబర్ ఏదో టాలీ అవుతుందా లేదో చూడండి, కరెక్ట్గా చూసుకోండి. నాకు కరెక్ట్గా తెలియదు, నేను మీకు చెప్తున్నాను. ఆ నంబర్ కరెక్ట్గా టాలీ అయితేనే అక్కడి నుంచి ప్రాసెస్ మొదలైద్ది. ఓకే, దాని నుంచి మీరు జరిగిందా లేదో చూడండి. ముఖ్యంగా మీరు మెషిన్ ఆన్ చేయగానే టైమింగ్ పడిద్ది. మీరు జాగ్రత్తగా చూడాల్సింది ఇక్కడే, మెషిన్ ఆన్ చేయగానే టైమింగ్ పడిద్ది. అంటే ఆ మెషిన్ ఆన్ అయిన టైం రన్ అవుతూ ఉండిద్ది. ఆ టైం కరెక్ట్గా చూడండి. అంటే ఈ మెషిన్ ఇంతకు ముందు ఎప్పుడన్నా వీళ్ళు ఓపెన్ చేశారా లేదో తెలిసిద్ది. ఈ మెషిన్ కనుక వేరే టైమింగ్ పడిందంటే మీకంటే ముందే వాళ్ళు ఓపెన్ చేశారని అర్థం. ఆ మెషిన్ ఆన్ చేసేటప్పుడు, సీల్ తీసేటప్పుడు మీ ఏజెంట్లు ముందే సీల్ తీయాలి. కాబట్టి ఆ టైం జాగ్రత్తగా చూడండి. ఆ సీల్ తీసి వాళ్ళు మెషిన్ ఆన్ చేయగానే అక్కడ టైం పడిద్ది. మీరు ఆన్ చేసిన టైం పడితే అప్పుడే ఆన్ చేశారని అర్థం. మీరు వేరే నంబర్ వేరే టైం పడిందంటే వీళ్ళు మీకంటే ముందే ఓపెన్ చేసి ఏదో జిమ్మికిలు చేశారని అర్థం. జాగ్రత్తగా చూడండి ఆ టైమింగ్ని. ఓకే, ఆ టైమింగ్ ఒకటి చూడండి. ఓకే, 17C అనే ఒక ఫామ్ ఇస్తారు కదా, ఎలక్షన్ అయిపోగానే 17C form ఇస్తారు కదా. ఆ ఫామ్లో ఉన్న count, total number of votes, వాళ్ళు టోటల్ కొట్టగానే ఒక నంబర్ డిస్ప్లే అయ్యింది. ఇది ఒకటేనా అనేది మీరు ఒకసారి చూడండి జాగ్రత్తగా. ఓకే, అది ఇది ఒకటేనా అనేది ఒకసారి చూడండి. ఏమాత్రం తేడా వచ్చినా సరే కౌంటింగ్ ఆపేయండి అక్కడే. నంబర్స్ తేడా వస్తాయి, నంబర్స్ తేడా వస్తాయి వస్తాయి. ఎందుకు తేడా వచ్చిందంటే వాళ్ళు మాక్ పోలింగ్ చేస్తారు ముందు. మాక్ పోలింగ్ చేసి ఆ డేటాని ఎరేజ్ చేసి ఓటింగ్కి వెళ్ళాలన్నమాట, ఎలక్షన్కి వెళ్ళాలి. వాళ్ళు ఒక్కోసారి మాక్ పోలింగ్ చేసి డేటాని ఎరేజ్ చేయరు, మర్చిపోతారు వాళ్ళు. మర్చిపోయి ఎలక్షన్కి వెళ్ళిపోతారు. ఒక 10 మంది టెస్ట్ శాంపిల్ మీద మాక్ పోలింగ్ చేసి ఆ తర్వాత పోలింగ్కి వెళ్ళినప్పుడు ఆ 10 కూడా ఈ టోటల్లో యాడ్ అవుతాయి. కాబట్టి there is a chance, దానికి దీనికి మిస్ మ్యాచ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ మిస్ మ్యాచ్ అయినప్పుడు మీరు వెంటనే చేయాల్సి మీరు వెంటనే దీని దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఏంటి అని అంటే నంబర్స్ తేడా వచ్చినా మెషిన్ పనిచేయట్లేదండి, మేము రిపేర్ చేస్తున్నాం అంటారు. అది ఈవీఎం మెషిన్ పనిచేయట్లేదు, రిపేర్ చేస్తున్నాం అంటారు. No repairs are allowed. మీరు ఒకటే చేయాలి, ఏంటంటే మెషిన్ కౌంటింగ్ మెషిన్ పనిచేయట్లేదు, ఆ ఈవీఎం మెషిన్ పనిచేయట్లేదు అన్నప్పుడు మీరు ఒకే ఒక దానికి ఒప్పుకోవాలి. అదే రూల్ ప్రకారం చెప్తున్నా, నా రూల్ ప్రకారం మీకు ఆల్రెడీ ట్రైనింగ్లో చెప్పుంటారు ఇది. ఆ రూల్ ప్రకారం ఏంటంటే ఆ ఈవీఎం మెషిన్ కనుక బ్యాటరీ మారుస్తారు, దాన్ని పవర్ సప్లై అంటారు, పవర్ సెంటర్ అంటారు దాన్ని. ఆ పవర్ సెంటర్ తీసి ఇంకొక పవర్ సప్లై పెడతారు. అంతవరకు మీరు ఒప్పుకోండి. అయినా సరే పని చేయలేదు అంటే మెషిన్ పని చేయలేదు, సరే ఓకే పవర్ సెంటర్ మార్చారు, అయినా పని చేయకపోతే ఆ మెషిన్ తీసి పక్కన పడేసి వీవీప్యాట్స్ తీసుకొచ్చి కౌంట్ చేయాలి రూల్ ప్రకారం, ఎలక్షన్ రూల్ ప్రకారం. దాన్ని కరెక్ట్గా చూసుకొని మీరు కరెక్ట్గా ఎక్కడ తేడా వచ్చినా సరే మీరు ఒప్పుకోకండి. ఇక మీరు ఆ దువ్వెనతోనే యుద్ధం చేయాలి. వాళ్ళ చేతుల్లో కత్తులు ఉన్నాయి, మీ అందరి చేతుల్లో దువ్వెనలు పెట్టుకొని పోండి. This is the injustice that happen to YSRCP. Let us go and fight with the combs, with the knife warriors. వాళ్ళ చేతుల్లో కత్తి ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి. Okay, thank you. ఎదుటి చేతిలో కత్తి ఉన్నా సరే, మీ చేతిలో దువ్వెనున్నా సరే, యుద్ధం చేసేటప్పుడు remember this is a war, be a warrior. Thank you.